అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది అడుగుతున్నారు లేఖన పుస్తకం గురించి చెప్పట్లేదు ఏంటండి అని. సరే, కింద చాలామంది కామెంట్లు, రకరకాల కామెంట్లు చూసి నేను కూడా ఆపాను. ఆపాను అనడం కంటే కూడా వాళ్ళకే వాళ్ళ అనుభవాలు నాకు చెప్తారు కదా, చెప్పాక మళ్ళీ చేద్దామని. కానీ ఇవాళ ఒక అద్భుతమైనటువంటి ఘట్టం జరిగింది. లేఖన పుస్తకం మీద ఎవరైతే కామెంట్లు చేస్తున్నారో, ఎవరైతే నెగిటివ్గా అనుకుంటున్నారో వాళ్ళందరికీ సమాధానం అనమాట. అసలు అమ్మవారి కృప ఇంత అద్భుతంగా ఉంటుందా అనిపించే ఒళ్ళు గగుర్పాటు, అంటే ఆవిడ మాటల్లో ఉన్న ఆనందం నేను చెప్పలేను. ఆవిడ అంత ప్రమాదం నుంచి, వాళ్ళ అబ్బాయికి జరిగినటువంటి అంత గొప్ప ఘోరమైనటువంటి ప్రమాదం నుంచి ఆవిడ వాళ్ళ అబ్బాయి బయటపడేసరికి ఆవిడ ఆనందం అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. ఆవిడ మీకు నేను చెప్తాను అసలు ఏం జరిగింది అన్న విషయం అంతా మీకు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఆవిడని అడిగి ఆవిడ వాయిస్ కూడా పెడతానని చెప్పాను. ఆవిడ వాయిస్ కూడా కింద వస్తుంది. కాస్త కొంచెం సేపే పెట్టండి, ఎక్కువసేపు వద్దు, మీరు చెప్పేసేయండి పర్వాలేదు అన్నారు. కానీ మీ అందరి కోసం ఆవిడ యొక్క ఆనందాన్ని మనందరితో పంచుకోవడం కోసం ఆ వీడియో మీకోసం ప్లే చేస్తాను. అయితే ఆవిడ మాటల్ని యాజ్ it ఈజ్గా చెప్పడం కోసమే నేను ఆవిడ వాయిస్ని వింటూ మీతో చెప్తున్నాను అనమాట. ఆవిడ చెప్పారు, అస్తమాను లలితా లేఖన పుస్తకం కొనుక్కోండి, లలితా లేఖన పుస్తకం కొనుక్కోండి అని చెప్తూ ఉన్నారు కదా, మీరు ఆ మాటలు చెప్తున్నప్పుడు ఏమిటి అందరిలాగే ఈవిడ కూడా ప్రమోషన్ కోసమే చెప్తున్నారు అని అని అనుకున్నామండి మేము. కానీ నేను ఎప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసినా మీ లేఖనా పుస్తకం గురించే వచ్చిందండి. అమ్మవారు చాలా మిరాకిల్ చేశారు మా విషయంలో. అసలు మీరు ఎందుకు కనబడుతున్నారా యూట్యూబ్లో అని అనుకునేదాన్ని కొన్నిసార్లు. అయితే ఏం జరిగింది అంటే, ఆ అస్తమాను ఎందుకు మీ వీడియో కనబడుతుంది, ఒకవేళ అమ్మవారు ఇలా చేస్తున్నారా, పోనీ ఒక తెల్ల కాగితాల మీద పుస్తకం మీద రాసేసుకుందాం అని చెప్పి అనుకున్నాం కూడా. కానీ తెల్ల కాగితాల పుస్తకం మీద రాసుకుందామని సంకల్పం చేసుకున్నప్పటికీ కూడా మేము ఎందుచేతనో రాయలేకపోయాం, మొదలు పెట్టలేకపోయాం. సరే ఇన్నిసార్లు చెప్తోంది కదా ఆవిడ, తెప్పించుకుని చూద్దాంలే అని అనుకుని తెప్పించుకుందాం. మనం ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెడుతున్నాం, ఒక్క వెయ్యి రూపాయలు పెడితే రెండు పుస్తకాలు వస్తాయి కదా, పోనీ ఆ రెండు పుస్తకాలు తెప్పించుకు చూద్దాం అనుకున్నారట. వెంటనే రెండు పుస్తకాలు తెప్పించారట. తెప్పించి మంగళవారం నాడు కూర్చుని పొద్దున్న, మంగళవారం కాస్త బాగుంది, ఖాళీగా ఉంది, కాస్త రాద్దాము అని చెప్పి వాళ్ళ అబ్బాయి గురించో లేకపోతే ఇంకా ఏవో సమస్యలు ఉంటాయి కదా, అప్పులన్నా ఏవేవో సమస్యలు ఉన్నాయి, అవి నాతో ప్రస్తావించలేదు. అయితే కొంచెం కూర్చుని రాయడం మొదలుపెట్టారు. ఒక పూర్తిగా అంటే నూట ఎనభై మూడు శ్లోకాలు మంగళవారం నాడు కూర్చుని రాశారు.
నూట ఎనభై మూడు శ్లోకాలు రాశాక అదే రోజు మంగళవారం నాడు రాత్రి ఆవిడకి అద్భుతం జరిగింది. ఎంత అద్భుతం అంటే వాళ్ళ అబ్బాయి ఈ బర్త్డే పార్టీస్ ఉంటాయి కదా, ఆ పార్టీకి వెళ్ళొస్తున్నట్ట. వెళ్ళొస్తుంటే ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరగడమే కాదు, యాక్సిడెంట్లో వీళ్ళ అబ్బాయికి ఘోరమైనటువంటి ప్రమాదం జరగాల్సి ఉందిట. అసలు పిల్లాన్ని చూస్తామా లేదా అన్నట్టుగా. అలాంటిది బైకులో ముందు అబ్బాయి నడుపుతున్నాడు, వెనకాల ఇంకొక అబ్బాయి కూర్చున్నాడు. వెనకాల కూర్చున్న అబ్బాయికి కాలు ఫ్రాక్చర్ అయింది. ఈ ముందు కూర్చున్న అబ్బాయికి చిన్న చిన్న కముకు దెబ్బలు లాంటివి తగిలి బయటపడ్డాయి. ఆవిడ ఎంత ఆనందంగా చెప్పిందంటే, మా అబ్బాయి ఆ ప్రమాదం నుంచి బయటపడిపోయాడండి, మా అదంతా అమ్మవారి కృప. నేను ఏ రోజైతే రాయడం మొదలుపెట్టానో బహుశా ఈ మంచిది మాకు చేయడానికనో మాకు ఉపకారం చేయడం గురించో అమ్మవారే సాక్షాత్తు మీ రూపంలో మాకు పదే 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 లేఖన పుస్తకం గురించి వినేలా చేశారేమో. ఈ మిరాకిల్ మా గురించే జరిగింది, మీరు చెప్పడం వల్లే జరిగింది, మీకు చాలా ధన్యవాదాలు అని. మాకు కాదండి ధన్యవాదాలు, మేము కానీ శ్రీరామ్ సమృద్ధి వారు కానీ మాత్రం కారణం కాదు, కేవలం జగన్మాత యొక్క కరుణ ఉందంతే మీ మీద అంటే ఆవిడ ఒప్పుకోరే. అబ్బబ్బే, శ్రీరామ్ సమృద్ధి వారైనా మీరైనా అమ్మవారి అమ్మవారు మీ ద్వారా మాకు ఇది చేశారు, ఇది మీరు వీడియో చెయ్యండి, నల్ నలుగురికి ఈ విషయం తెలియాలి, మరింతమంది జీవితాలలో వెలుగు నింపాలి, ఎంతో మంది కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి మా యొక్క ఈ అనుభవం ఒక ఇన్స్పిరేషన్ కావాలి, మీరు వీడియో చెయ్యండి అని చెప్పి ఆవిడ పట్టుబట్టి చెప్పారు. ఆవిడ పేరు అన్నపూర్ణ. నాకు నాతో ఫోన్లో మాట్లాడిన ఆవిడ పేరు. ఆవిడకి బుక్స్ బుక్ చేసిన వారు వాళ్ళ సిస్టర్ అన్నమాట, మాణిక్యాంబ గారు. అన్నపూర్ణ గారు మాణిక్యాంబ గారు అక్క చెల్లెళ్ళు. వాళ్ళది రామచంద్రాపురం అనట అని శ్రీరామ సమృద్ధి వారు చెప్పారు నాకు. రామచంద్రాపురంలోంచే వాళ్ళు ఈ జరిగిన ఇన్సిడెంట్ అంతా అక్కడ జరిగిందే రామచంద్రాపురంలో. అంటే ఎంత గొప్ప జరిగింది ఒక కొడుకుని ఆవిడ ఎంత ఆనందంగా ఉందంటే చాలా ఆనందపడిపోయారు ఆవిడ. వాళ్ళ అబ్బాయికి ఏది జరగలేదు, ఇది కేవలం కేవలం అంటే కేవలం అమ్మవారి యొక్క కృప కాకపోతే ఇంకేంటి, ఇది అందరికీ తెలియాలి, అందరూ కూడా లేఖన పుస్తకం రాసుకోవాలి, తెల్ల కాగితాల మీద రాసుకోవడం కాదు, పుస్తకం కొనుక్కొని రాసుకోండి. మనం ఎన్నో డబ్బులు లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నాం, ఒక్క వెయ్యి రూపాయలు పెడితే రెండు పుస్తకాలు వస్తాయి కాబట్టి మనం ఆ వెయ్యి రూపాయలు ఖర్చు చేసి ఎందుకు రాసుకోకూడదు, ఎందుకు తెచ్చుకోకూడదు, ఇది మీరు ఖచ్చితంగా చెప్పాల్సిందే అని చెప్పి మాతో పట్టుబట్టి మరీ ఈ వీడియో చేయించారు ఆవిడ. చాలా thanks అండి అన్నపూర్ణ గారు, మీకు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ లలితా లేఖన పుస్తకం మిరాకిల్సే చేస్తోందండి. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇది కేవలం ప్రమోషన్స్ కోసమో ఇంకోటి ఏదో ఆశించో మేము ఏం చెయ్యట్లేదు. నాకు అమ్మవారి మీద భక్తి కలగడానికి కూడా కారణం శ్రీరామ సమృద్ధి వారే.
శ్రీరామ్ సమృద్ధి వారు చేస్తున్న కార్యానికి నేనేదో ఉడతా సాయం చేస్తున్నాను. అది కూడా అమ్మవారి దయ వల్ల, అమ్మవారి కృప వల్ల. అమ్మవారి ఆజ్ఞ లేకపోతే ఎవ్వరము ఏమీ చేయలేం. కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఆ సంకల్పం చెప్పుకొని అది ఇలా చెప్ మీకు ఏ సమస్య ఉన్నా సరే అమ్మవారి పాదాల దగ్గర పెడితే అమ్మవారు కర్మ శేషాన్ని తగ్గిస్తుంది. తల పగిలిపోయేంత ప్రమాదం నుంచి చిన్న చిన్న కంకు దెబ్బలు తగిలాయి అంటే ప్రమాదం జరగాలని అబ్బాయి జాతకంలో రాసి ఉంది. కానీ ఆ ప్రమాదాన్ని చిన్న చిన్న దెబ్బలతో తగ్గించేశారు అమ్మవారు. అలాగే మన కర్మలన్నీ తగ్గిపోతాయి, మన గ్రహ దోషాలన్నీ పోతాయి. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇదిగో కింద ఆవిడ యొక్క మాటల్ని నేను కింద ప్లే చేస్తున్నాను, వినండి.
మీ వీడియోస్ మేము రోజు చూస్తామండి, మా సిస్టరు మేమును. మీ వీడియోస్ చూసే మేము అందులో లలిత లేఖనం పుస్తకం గురించి ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, ఆ పుస్తకాలు తెప్పించుకున్నాను నేను.
ఓకే. అవును.
అంటే మా మేము వేరే దానికోసం తెప్పించుకున్నాము. నేను టూ టూ డేస్ నుంచి రాయడం మొదలు పెట్టానండి. నేను
ఓకే అండి.
రాయడం మొదలు పెడితే ఆ రోజు మొన్న రాత్రి అసలు చాలా అమ్మవారు చాలా మిరాకిలే చేసిందండి మాకైతే.
ఓకే.
మా అబ్బాయి మా బాబు మామూలుగా బర్త్డే పార్టీకని వెళ్ళి వస్తుంటే చాలా పెద్ద యాక్సిడెంట్ అయిందండి.
అయ్యో!
కానీ ఏంటంటే అమ్మవారి దయ వల్ల మా బాబుకి ఏం చిన్న చిన్న దెబ్బలతోటి బయటపడ్డాడు. తర్వాత మా బాబు వెనకాల కూర్చున్న వాడికి అయితే కాలు ఫ్రాక్చర్ అయిపోయి, చేతికి అది ఫ్రాక్చర్ అయిపోయి చేతులు కుట్లు అవి పడ్డాయండి. కానీ మా బాబు చాలా మాకు చాలా అదృష్టం ఉంది.
అబ్బా!
ఎందుకంటే అది అమ్మవారి వల్ల, లేదంటే తలలో పగిలిపోవాల్సినంత యాక్సిడెంట్.
అయ్య బాబోయ్! అబ్బా!
మేడం మేము ఫస్ట్ మేము అలాగే అనుకున్నామండి. కానీ ఏంటంటే సరే మీరు రోజు చెప్తున్నారు, మేము ఇలా ఫోన్ ఓపెన్ చేస్తుంటే మీ వీడియోస్ ఎక్కువ రోజు వస్తున్నాయి, సరే అమ్మవారు ఇలా చేయమని చెప్తుందేమో అని చెప్పి మేము తెప్పించుకున్నాం అనమాట అండి పుస్తకాలు.
ఓకే.
చాలా thanks అండి. ప్రాబ్లమ్స్ అలా వచ్చేస్తూనే ఉన్నాయి అని చెప్పి సరే ఒకసారి రెండు బుక్స్ తెచ్చుకుని చూసుకుందాము, తర్వాత మళ్ళీ మా సిస్టర్ కూడా తెప్పించుకోవచ్చు, నేను మొదలు పెడతానని చెప్పి నేను మొదలు పెట్టాను అనమాట అండి.
మీ పేరేంటండి?
నా పేరు అన్నపూర్ణ అండి.
ఓహో! మీరేనా మొదలు మీ అబ్బాయికేనా? ఓకే. ఓకే. ఆ!
మా మా అబ్బాయి.